హలో ఫ్రెండ్స్, పాతకాలపు వస్తువులు చూడడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి కదా. ఈ ల్యాండ్లైన్ ఫోన్ ఇప్పటి జనరేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు. సో 90s కిడ్స్కి అయితే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఇప్పటి జనరేషన్లో ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్సే యూజ్ చేస్తున్నారు కదా. కానీ మేము చిన్నప్పుడు ఈ landline phones and 1 rupee coin boxes ఉండేవి. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు ఈ ల్యాండ్లైన్ ఫోన్ రింగ్ అవ్వగానే చిన్నపిల్ల బ్యాచ్ అంతా వచ్చి మేము తీస్తామంటే మేము తీస్తామని లిఫ్ట్ చేయడానికి ఫోన్ కోసం పోటీ పడేవాళ్ళము. సో ఇప్పుడు అవన్నీ గుర్తొస్తే చాలా సరదాగా అయితే ఉంటుంది కదా. సో ఈ ల్యాండ్లైన్ ఫోన్ అయితే మా అమ్మమ్మ అయితే చాలా జాగ్రత్తగా అయితే దాచిపెట్టారు. ఈ ల్యాండ్లైన్ ఫోన్ చూడగానే మాకు చిన్నప్పుడు రోజులన్నీ గుర్తుకు వచ్చాయి. మేము చేసిన అల్లర్లన్నీ మా కళ్ళ ముందు అయితే మెదిలాడాయి. అండ్ మా పిల్లలు కూడా ఈ ల్యాండ్లైన్ ఫోన్ ఫస్ట్ టైం అయితే చూశారు. ఇప్పుడు ప్రతి పిల్లలకి స్మార్ట్ ఫోన్సే మాత్రమే తెలుసు కదా. అప్పటి రోజుల్లో ఈ ల్యాండ్లైన్ ఫోనే మనకి తెలుసు కదా. అండ్ ఇది వచ్చేసి టార్చ్ లైట్. ఇది కరెంట్ పోయినప్పుడు లేకపోతే పొలం వెళ్ళటానికి మా అమ్మమ్మ వాళ్ళు యూజ్ చేసేవారు. అండ్ ఇది battery torch light. ఇది బ్యాటరీ అయిపోతే మళ్ళీ కొత్త బ్యాటరీ వేసి జాగ్రత్తగా యూజ్ చేసేవాళ్ళు. మీలో ఎంతమందికి ఈ టార్చ్ లైట్ తెలుసో కామెంట్ చేయండి. ఇప్పటి రోజుల్లో ఛార్జింగ్ లైట్స్ లేకపోతే అందరి ఇంట్లో ఇన్వర్టర్స్ అయితే వచ్చేసాయి. అప్పటి రోజుల్లో కిరోసిన్ బుడ్డి ఇలా టార్చ్ లైట్స్ అయితే యూజ్ చేసేవాళ్ళు. కరెంట్ పోయినప్పుడు ఇంకా లాంతర్లు కూడా ఉండేవి.
అండ్ ఈ battery torch light
on off button ఉంటుంది కదా, ఆన్ చేస్తే లైట్ వెలిగేది, ఆఫ్ చేస్తే లైట్ అయితే అయిపోయేది. ఇంకా దాంతో కూడా మేము సరదాగా అయితే ఆడుకుంటూ ఉండేవాళ్ళము. సో ఈ ల్యాండ్ లైన్ అప్పటి రోజుల్లో చాలా అంటే చాలా న్యూ మోడల్. సో ఈ నంబర్ మనం ప్రెస్ చేసినప్పుడు అది ఈ నంబర్ అయితే స్క్రీన్ మీద అయితే వస్తూ ఉండేది. సో ఈ ల్యాండ్లైన్ ఫోన్ కూడా అప్పటి రోజుల్లో బాగా ట్రెండింగ్లో ఉండేది. ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్సే యూజ్ చేస్తున్నారు కదా. అప్పటి రోజుల్లో ఓన్లీ ఫోన్ వరకే మాట్లాడి పెట్టేసేవారు. ఇప్పటి రోజుల్లో ఫోనే లోకమైపోయింది ప్రతి ఒక్కరికి. సో ఆ పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకు వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. సో ఇంకా మేమైతే ఇవన్నీ చూసి చాలా సర్ప్రైజ్గా అయితే ఫీల్ అయ్యాము.
అండ్ మా
పిల్లలు కూడా మేము వాడిన చిన్నప్పుడు ఈ ల్యాండ్లైన్ ఫోన్స్ అన్నీ చూసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. అండ్ ఇది వచ్చేసి గుమ్మడికాయ జాడి. సో ఇది మా అమ్మ వాళ్ళు చిన్నది అంట.
చిన్నప్పుడు.
వీటిల్లో పచ్చళ్ళు అవి అయితే స్టోర్ చేసుకునేవాళ్ళు. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.